ஜெய் தெலங்கானா ஜெய தெலங்கானா மரவாடு நாயகத்துவம் நாயகத்துவம் கல்ல ஜெகதீஷ் ரெடி கார்டு

దేశရေలాకత్వంର୍บุรี దేశရေలాకత్వంର୍บุรี ஆறு गुत्तके मानवोतु ஆறு गुत्तके ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించిన సూర్యాపేట జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు కట్కూరు రెడ్డి గారు వారు అనుచరులు అదేవిధంగా సూర్యాపేట మున్సిపాలిటీలోని పద్నాలుగో వార్డు పదిహేడవ వార్డుకు చెందిన మల్లయ్య గారు జోస్ జోసో గారు అదేవిధంగా తెలుగు ఏడవ వార్డుకు చెందిన శబరి గారు వారందరి నాయకత్వంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయా పార్టీ పెట్టి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది ప్రత్యేకించి మున్సిపల్ ఎన్నికలు వచ్చిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాల పరిపాలనకు నిరసనగా ప్రజలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ను ఆదరిస్తున్నారు అభివృద్ధి అంటే అది కేవలం కేసీఆర్తోనే సాధ్యమైంది బీఆర్ఎస్తోనే సాధ్యమైంది ప్రత్యేకించి సూర్యాపేట పట్టణం రెండు వేల పద్నాలుగు ముందు మ్మశానం కంటే అధ్వానంగా ఉంది వాస్తవానికి వార్డులలో ఎక్కడ అసలు పరిశుభ్రత అనేది తెలియదు వీధులైట్లు తెలియదు ప్రత్యేకించి మంచినీళ్ళ విషయంలో ముప్పై సంవత్సరాలు మూసి మురికి నీళ్ళు తాగి హింస పడ్డది సూర్యాపేట పట్టణం మరి అటువంటి పట్టణాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది కేసీఆర్ గారి సెలవు వల్ల దీన్ని జిల్లాని చేసుకొని మెడికల్ కాలేజ్ తీసుకొచ్చుకొని పట్టణంలో రూమ్ మెడల్ తీసుకొని అప్పుడు అంత ముందున్న రౌడ్ ఈజాని లేకుండా చేసి శాంతియుతమైన పద్ధతుల్లో పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం వందలాది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కానీ గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఉన్న అభివృద్ధి కుంటిపడటం కుంటుపడమే కాదు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మళ్ళీ నాశనం అయిపోతున్నాయి మేము రోజు ఇచ్చిన కృష్ణా నీళ్ళను కూడా మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నారు మళ్ళీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేకపోతున్నారు కేవలం మూడే మూడు అభివృద్ధి అయినాయి సూర్యాపేట పట్టణంలో కావచ్చు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు సూర్యాపేటలో పర్టికులర్గా మళ్ళీ అభివృద్ధి అయిన ఏంటి అని అంటే ఒకటి మా రౌడీజం గుండాయిజం రెండు పందులు మూడు దోమలు ఇవేవి ప్రజలు నిద్రమనిస్తాయి పొద్దుందాక గుండాల బెదిరింపు రౌడీల బెదిరింపు మళ్ళీ చందాల దందాలు ఊకిందంటే దోమలు ఈ ఇరవై నాలుగు గంటలు పందులు పెడతాయి తప్ప సూర్యపేట కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది ఏమీ లేదు ఒక రూపాయి ఇచ్చిన పాపన పోలేదు మరి దానికి అందుకే సూర్యాపేట ప్రజలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తున్నారు ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రజల ఆలోచనలను బట్టి వారు కూడా నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ పార్టీ వైపు రావడం జరుగుతుంది తప్పకుండా సూర్యాపేటలో మళ్ళీ అభివృద్ధి జరగాలంటే అది కేవలం కేసీఆర్తోనే సాధ్యమైంది బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమైంది మళ్ళీ శాంతియుతమైన పరిస్థితులు రావాలంటే ప్రజలు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకొని హాయిగా నిద్రపోవాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి రావాలి అని చెప్పి అది అయితే సాధ్యమైందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు మరి సందర్భంగా నేను వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులు అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా మీతో పాటు ఇంకా ఇతర నాయకులు కూడా చాలామంది రావడానికి ఉత్సాహం చూపిస్తున్నారు ఎత్తి బస్సులో కూడా మున్సిపాలిటీని గులాబీ జెండా ఎగిరేస్తేనే ఈ పట్టణం బాగా భావన బాగున్నా ప్రజల్లో దాన్ని నిజం చేయడానికి రాజకీయ పార్టీల కార్యకర్తలు అందరూ కూడా ఇదే కది రావడం చెప్పడం అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ